వాడే ఆడవాళ్ళు అయ్యాడు, వాడే మగవాళ్ళు అయ్యాడు, వాడే పశువు అయ్యాడు, వాడే పాము అయ్యాడు, వాడే చెట్టు అయ్యాడు, వాడే పుట్ట అయ్యాడు, వాడే కింద పడ్డాడు, వాడే మీద పడ్డాడు, వాడే సుఖపడ్డాడు, వాడే దుఃఖపడ్డాడు. అందరి మాటలు ఒక్క జీవుడే మాట్లాడాడు. మరి పడుకున్న ఒక్క జీవుడు, సామాన్యమైన జీవుడు, తన కలు తాను సృష్టించుకుని ఇన్ని పాత్రలు తానే ధరించి ఆడుకుని పాడుకుని ఖేదపడి దుఃఖపడి సంతోషపడి మోదపడి రకరకాల డ్యాన్స్ కార్యక్రమాలన్నీ చేసి నిద్రలేచి మేల్కొని ఇదంతా మాయా అనుకోవడం నిజమైనప్పుడు శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శయనించి ఈ విశ్వమంతా తానే ఒక కలగా గని ఇందులో అన్ని పాత్రలు తానే ధరించి అన్నిటితోనూ తానే ఆడుకుని తానే దేవతలై తానే మానవులై తానే రాక్షసులై తానే చరాచర జీవరాశి అయి శ్రీ మహావిష్ణువు ఈ మొత్తం ప్రపంచంతో ఆడుకుంటున్నాడు అన్నమాట. నిజమా కాదా? నిజమా కాదా? పక్కా నిజం, పక్కా నిజం, పక్కా నిజం.